నమస్కారం. Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, బీసీ ప్రజా ఫ్రంట్ బీసీ బిడ్డనే కాదు, సామాజిక బిడ్డల నాలుకలలో నానుతూ ఉండేటువంటి ఈ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు ఈరోజు మన స్టూడియోకి వచ్చారు. ఆయన నిత్యం సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, వాట్సాప్లో తన వాయిస్ను వారిని బారిని వినిపిస్తూ ఉంటారు. అలాంటి వాసు గారి నుండి ఈ మధ్య జరుగుతున్నటువంటి బీసీ ఉద్యమాలకు సంబంధించి మనం కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు తెలుసుకుందాం. వాసు గారు నమస్కారం అండి.
నమస్తే.
చాలా సంతోషం. వాసు కె యాదవ్ గారు, ఈ మధ్య బంద్ జరిగింది. ఆ బంధు తర్వాత రకరకాల వాదనలు వచ్చాయి. ఒకటి, ఈ బంధు నాయకుల ఎక్స్పోజర్ కోసం జరిగినటువంటి బంద్ అని కొందరు, ఈ బంధు ఒక నటన అని కొందరు, ఈ బంధు ఎవరికి వ్యతిరేకంగా, అందరూ బంధులో పాల్గొంటే వ్యతిరేకం ఎవరికి అని కొందరు. ఆ విధంగా జరిగింది. వార్తలు వచ్చాయి, వాదనలు జరిగాయి. మీ అభిప్రాయం ఏంటి?
ముందుగా Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్ మిత్రులకి బీసీ ఉద్యమ దండాలు, సామాజిక ఉద్యమ దండాలు. మిత్రులారా, బీసీ ప్రజా ఫ్రంట్, బీసీ అంటే యాదవులు లేకపోతే ముదిరాజులు లేకపోతే పద్మశాలి గౌడ వారే గాక, బీసీ అంటే ఎస్సీ ఎస్టీ సమాజం కూడా.
ఓ,
ఇది వాసుకే యాదవ్ అన్నది కాదు, గౌరవనీయులు పెద్దలు ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మొదట రాజ్యాంగంలో బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ అన్నాడు.
not caste, yes,
Not caste, classes, వెనుకబడ్డ తరగతులు. అప్పుడున్న పరిస్థితుల్లో వెనుకబడ్డ తరగతులుగా చూపించింది అతిశూద్రులైన ఇప్పుడు చెప్పబడుతున్న ఎస్సీ ఎస్టీ సమాజాన్ని వాళ్ళను చూపించింది.
అవును
తర్వాత రెండో రౌండ్ టేబుల్ సమావేశంలో మళ్ళీ బీసీల సమస్యలు మాట్లాడేటప్పుడు తను మాట్లాడుతూ వెనుకబడ్డ తరగతుల గురించి మళ్ళీ చెప్తున్న క్రమంలో పటేల్ గారు, మొన్న మీరు ఇంతకుముందు జరిగిన మొదటి రౌండ్ టేబుల్ సమావేశంలో బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ అని చెప్పేసి మీరు మాట్లాడారు, మళ్ళీ ఇంకెవరు బీసీల గురించి మళ్ళీ మీరు ఎందుకు మాట్లాడుతుంటారు, వీళ్ళు అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అని అన్నారు, ఓబీసీస్ అని.
మాట్లాడారు. ఓబీసీస్
ఇక్కడ మిత్రులు సమాజము అర్థం చేసుకోవాల్సింది ఏంది అంటే, బీసీలు అంటే ఎస్సీ ఎస్టీ బీసీ అందరూ వస్తారు. పీడిత కులాలు, శూద్ర పీడిత కులాలు, అణచివేయబడ్డ కులాలు, బహుజన కులాలు, వీటన్నిటిని కూడా బీసీ అంటారు. బీసీ సమాజమే ముఖ్యంగా. మీరన్న ఇంకో ప్రశ్న, బీసీ ఉద్యమము తీరుతెన్నులు, ఆ క్రమంలో ఇచ్చిన బంద్ పిలుపు, బంద్ పిలుపు ఇచ్చింది బీసీ సంఘాలు. BC reservation 42% reservation Congress government ఎలక్షన్లు రాకముందు కామారెడ్డి డిక్లరేషన్ లో ప్రకటించిన విధంగా స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఇస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చింది. అమలు చేసే క్రమంలో జీవోలు అంటూ ఇంకో ఏదో ఏదో చెప్తూ కుంటి సాకులు చెప్తూ కప్పిగంతులు వేస్తూ గవర్నర్ పంపించాం, ప్రెసిడెంట్ పంపించాం, కేంద్రం చేస్తలేదు, ఇవన్నీ చెప్తున్న క్రమంలో ఇలా బంద్ కాళ్ళు ఇవ్వడం జరిగింది. కొన్ని బీసీ సంఘాల చేసి కొన్ని బీసీ సంఘాలు కలిపి ఎవరికి ఇదే బీసీ సంఘాలు మళ్ళీ ఏం చెప్తున్నాయి, ఇదే కాంగ్రెస్ పార్టీ ఇదే మళ్ళీ ఏం చెప్తుంది, ఇది 9th షెడ్యూల్లో పెట్టాలి, ఆ 9th షెడ్యూల్లో పెట్టేది పార్లమెంట్ లో తీర్మానం చేసి పెట్టాలి, అందుకు బీజేపీ సహకరిస్తలేదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తున్నది.
కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది.
నేను కూడా ప్రశ్నిస్తున్నా, బంద్ గురించి చెప్తా, నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, కామారెడ్డి డిక్లరేషన్ లో నువ్వు పెట్టినప్పుడు 9th షెడ్యూల్లో పెడితేనే ఇది అమలు అవుతుందని నీకు తెలియదా? అంత గుడ్డిగా అంత తెలివిగా నువ్వు హామీ ఇచ్చినవా? ఒకవేళ ఇచ్చినావు అంటే నువ్వు బీసీ సమాజాన్ని మోసం చేయడానికే నువ్వు ఇచ్చినావు అన్నమాట. First point. Second point, మరి బీజేపీ పార్టీకి కేంద్రంలో బీసీ ప్రధానమంత్రిగా గత 3 పర్యాయాలుగా ప్రధానమంత్రి అవుతున్న మన బీసీ అని చెప్పుకుంటున్న మన గౌరవనీయులు పెద్దలు ప్రధాని నరేంద్ర మోడీ గారు, మీరు ప్రధానమంత్రి అయిన తర్వాత బీసీ సమాజానికి మీరు ఏం చేసిరని ప్రశ్నిస్తారు. స్వతంత్ర భారత అనంతరం 78 సంవత్సరాలుగా చట్టసభల్లో రిజర్వేషన్ లేకుండా, వాళ్ళకి ఎలాంటి రిజర్వేషన్లు లేకుండా ఇలా బీసీలు కుర్దుల పడ్డ నావ ఇలా ఎలుక లెక్క ఇలా ఘర్కా నా ఘర్కా చంద్రంగా ఇలా వాళ్ళ బతుకుల పరిస్థితులు ఉన్న సందర్భంలో మా బీసీ వచ్చిందని మేము గర్వపడే సందర్భంలో కానీ ఇలా బీసీలకు బీసీ ముసుగు కప్పుకున్న బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ కూడా ఇలా మోసం చేస్తున్నది. ఇలా మళ్ళీ కళ్ళ ముందు కనబడుతున్న దృశ్యం.
మన తెలంగాణలో బీసీ మంత్రి కేంద్ర మంత్రి ఉండు కదండి, ఆయన మీకు చేయట్లేదా?
కేంద్ర మంత్రి ఉన్నాడు, నలుగురు ఆయన పూర్తిగా కేంద్ర మంత్రిగా ఉన్న కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు పూర్తిగా రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భం అనేక ఉన్నాయి.
అవునా?
తెలంగాణలో బీసీ సమాజానికి బీసీ రిజర్వేషన్లు అమలు చేస్తే దేశవ్యాప్తంగా అమలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది, కాబట్టి ఇక్కడనే వీటిని తుంగలో తొక్కాలి, ఇక్కడనే అడ్డుకోవాలి అని చెప్పిన దుర్మార్గ పరిస్థితి ఒక బీసీ అయ్యి ఉండి, బీసీ కేంద్ర మంత్రి అయ్యి ఉండి బండి సంజయ్ అన్న మాటలకు నేను సిగ్గుపడుతున్నా.
మరో బీసీ నాయకుడు నిజామాబాద్ నుంచి పార్లమెంట్ సభ్యులు ఉండరుగా.
ఈ రోజు బీసీ అని చెప్పుకుంటూ, హిందుత్వం అని చెప్పుకుంటూ, ఇవాళ హిందూ సమాజానికి ఉద్ధరిస్తామని చెప్పుకుంటున్న బీజేపీ పార్టీ, బీజేపీ నాయకులు వాళ్ళు కాపాడుతున్నది బ్రాహ్మణ కార్పొరేట్ శక్తులను కాపాడే కుట్ర. ఈ దేశాన్ని ఇంకో 1000 సంవత్సరాలు బ్రాహ్మణ బనియా వర్గాలకు ఈ దేశాన్ని పాలించుకునే విధంగా వాళ్ళు అమలు చేస్తున్న విధానాలు. హిందూ అనేది పైకి ముసుగు మాత్రమే. నిజంగా వీళ్ళకు హిందూ ధర్మం మీద, హిందూ ప్రజల మీద కనుక ప్రేమే ఉంటే మరి బీసీ హిందూ ప్రజలు చేసిన తప్పు, మోసం ఏంది, వాళ్ళు చేసిన అన్యాయం ఏంది, పాపం ఏంది? మరి వాళ్ళు కోరుతున్న కనీసం ఈ బీసీ జనాభా ఎంత ఉన్నదో లెక్క కూడా చూస్తలేదు కదా బీజేపీ ప్రభుత్వము. మరి ఏం పాపం చేశారు? బీసీలు హిందువులు కాదా? బీజేపీ దృష్టిలో ఓట్లు వేసే యంత్రాలా అని
వామపక్ష భావజాలం ఉందని చెప్పేటువంటి మరొక పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు కూడా దాంట్లో భాగమయ్యారుగా,
ఈటల రాజేందరు ఒకప్పుడు ఆ భావజాలం ఉన్నదని చెప్పుకుంటూ వ్యక్తి, అందుకు మనం గౌరవించినాం. కానీ ఎప్పుడైతే తన వ్యక్తిగత స్వార్థం కోసం తన ఆస్తులు కాపాడుకోవడానికి ఒక బ్రాహ్మణ మనువాద ప్యాసిజాన్ని ఇవాళ అమలు చేస్తున్న ఈ బీజేపీ పార్టీలోకి ఎప్పుడైతే పోయిండో ఆయన పూర్తిగా మనవాదిగా మారిపోయిండు.
మారిపోయాడు.
బీసీ వాది కాదు, మనవాది కాదు, ఆయన పూర్తిగా మనవాదిగా మారిపోయిండు. కాబట్టి ఈటల రాజేందర్ ఒక ముసుగు కప్పుకున్న వ్యక్తే కాదు, సూడో వామపక్షవాదే కానీ ఆయన నిజమైన వామపక్షవాది కాదు. ఆయన ప్రజల కోసం పనిచేసే వ్యక్తి కాదు. ఆయన కోసం, ఆయన కుటుంబం కోసం, ఆయన పార్టీ కోసం పనిచేస్తున్న వ్యక్తిగానే మనం ఇప్పుడు చూడాల్సిన పరిస్థితి.
వాసు గారు, ఇదే ఇందిరా పార్క్ లో జరిగినటువంటి మహాధర్నాలో ఒక నాయకులు Maoist party, CPML Maoist party ఏదైతుందో ఆ పార్టీని తగలబెట్టాలి అనేటువంటి పదాలు కూడా పలికినట్టుగా మాట్లాడినట్టుగా ఒక వార్త వచ్చింది. అది ఎంతవరకు నిజం? అలాంటి దాన్ని మీరు ఏ విధంగా ఆ ధర్నాలో మీరు భాగస్వాములుగా ఉండి ఏ విధంగా దాన్ని సమర్థిస్తారు?
ఒక సామాజిక ఉద్యమకారునిగా, పీడిత ప్రజల పక్షాన పోరాడే నాయకునిగా నేను ఆ మాటలను తీవ్రంగా ఖండిస్తున్నా. ఆ అన్న వ్యక్తికి ఉద్యమాల పట్ల కానీ, ఈ సామాజిక అంశాల పట్ల కానీ, ఈ సమాజ అన్యాయానికి గురవుతున్న సామాజిక వర్గాల పట్ల కానీ ఆయనకు అవగాహన లేదు. మొదలు నేను చెప్పదలుచుకున్నా, ఈ దేశంలో పీడిత ప్రజల విముక్తి కోసం, రాజకీయ, సామాజిక, ఆర్థిక విముక్తి కోసం ఇవాళ అనేక ఉద్యమాలు వచ్చినాయి. అందులో భాగమే ఇలా పీపుల్స్ వార్ పార్టీ చేపట్టిన ఒక ఉద్యమం. ఆ రోజు ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు అప్పుడు ఆయుధము అనివార్యమైంది. వాళ్ళు ఆయుధం పట్టకపోతే అప్పుడున్న భూస్వాముల తొత్తులో ఉన్న ప్రభుత్వాలు, పోలీసు చేతుల్లో ఉన్న ఆయుధాలతోటి ప్రజలను తీవ్రంగా అణచివేసే పరిస్థితి ఉన్న క్రమంలో ఆయుధం పట్టాల్సి వచ్చింది. అప్పుడున్న పరిస్థితులల్లో అనేక పీపుల్స్ వార్ పార్టీ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు, విముక్తి పోరాటాలు, అనేక వేల ఎకరాల భూములను కూడా పంచిన చరిత్ర. ఇలా పీడిత ప్రజల పక్షాన నిలబడి పోరాడిన పార్టీ ఇవాళ పీపుల్స్ వార్ పార్టీ. ఇలా 50 సంవత్సరాలు నించొని ప్రజల పక్షాన పోరాడుతూ, ఇలా ఆదివాసీ గిరిజనుల పక్షాన కూడా ఇలా పోరాడుతున్న పార్టీ. ఇలా పార్టీని ఇవాళ ఉద్యమం చేస్తున్నా అని చెప్తూ, దళిత జాతికి నేనే నాయకుడిని అని చెప్తూ, మేధావిగా తనకు తానే ప్రచారం చేసుకుంటూ ఉన్న వ్యక్తి నిన్న బీసీ ఉద్యమ మహాధర్నాల మాట్లాడుతూ ధర్మ సమాజ్ పార్టీ అని చెప్తూ ఇలా అధర్మంగా మాట్లాడిన వ్యక్తి, ఇవాళ విశారదన్ అనే వ్యక్తి ఇలా పీపుల్స్ వార్ పార్టీని తగలబెట్టాలనే మాట చాలా బాధాకరం, చాలా అన్యాయం. ఆ మాటను ఆయనే ఉపసంహరించుకోవాలి. ఆ మాటకు అన్నందుకు క్షమాపణ చెప్పాలి జాతికి అని నేను చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు పోరాటము దేనికోసం చేసిర్రు, ఎందుకోసం చేసిర్రు, ఒక తెలంగాణలో పుట్టిన వ్యక్తిగా నీకు తెలియకపోవటం అంటే నువ్వు ఏ ఉద్యమకారునివి, నువ్వు ఏమో మేధావి అని చెప్పుకుంటున్నావు అనేది నేను ప్రశ్నిస్తా ఉన్నా. వాళ్ళు ఏ ప్రజల కోసం పోరాడారు, ఏ ప్రజల కోసం ఏం ఆశించకుంటే ఇలా ప్రాణ త్యాగాలు చేసిర్రు, జీవితాలను ఇచ్చిర్రు, కుటుంబాలను ఇలా ప్రజల కోసం ఇలా బలిచ్చిన పరిస్థితులల్లో ఇలా వాళ్ళు 50 సంవత్సరాలు పైచీలకు ఇలా పోరాటాలు చేస్తున్న క్రమంలో ఇవాళ మీరు వచ్చి ఇవాళ పీపుల్స్ వార్ పార్టీ తగలబెట్టాలి, అంబేద్కరిస్టు, అంబేద్కర్ పూలే చదువుకున్న వాళ్ళైతే తగలబెట్టాలనే మాట అది చాలా అబద్ధము. నేను అడుగుతున్నా, ఇవాళ మీరు జాతి పేరు చెప్పుకుంటూ చేస్తున్న ఉద్యమాలు, మీరు మీ జాతికి లేకపోతే ఎస్సీ ఎస్టీ బీసీ సమాజానికి మీరు వాళ్ళ విముక్తి కోసం ఏం పోరాటాలు చేసిర్రో ఇప్పటి వరకు మీరు చెప్పాలని నేను అడుగుతున్నా. ఎలా రాజ్యాంగాన్ని పట్టుకొని రోడ్ల మీద 4 అడుగులు నడిచినంత మాత్రాన ఏదో పెద్ద త్యాగం చేసినట్టు, ఏదో ఒక పెద్ద పోరాట వీరుని లెక్క, ఏదో పెద్ద ఉద్యమకారుని లెక్క ఇలా ఫోజు కొడితే ఇలా ప్రజలు అసహించుకుంటారు, ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు. మిత్రమా, ఇప్పటికైనా నిజాలు తెలుసుకొని ఇలా నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. నీ జాతి కోసం, లేకపోతే శూద్ర జాతి కోసం, లేదా బీసీ ఎస్సీ ఎస్టీ సమాజం కోసం, ఆత్మగౌరవం కోసం నువ్వు ఏం అస్తిత్వ పోరాటాలు చేసినావు, నువ్వేం ఉద్యమాలు చేసినావు, ఏం పోరాటాలు చేసినావు? ఇవాళ ఇప్పటికి కూడా ఎస్సీ సమాజం ఇలా గుళ్ళకు రాని పరిస్థితి ఉన్నది. ఇలా అంటరాని వాళ్ళు అని అస్పృశ్యులని ఇంకా ఊరవతల ఉన్న పరిస్థితులే ఉన్నది. మరి వాళ్ళ విముక్తి కోసం, సమాజంలో వాళ్ళు సమానంగా గౌరవం పొందడం కోసం, వాళ్ళ ఆత్మగౌరవం కోసం నువ్వు ఏం పోరాటాలు చేసినావో నువ్వు సెలవివ్వాలని నేను అడుగుతా ఉన్నా. నీకు ఇవి చేయకపోగా నువ్వు ఇవాళ పీపుల్స్ వార్ పార్టీని విమర్శించే, ప్రశ్నించే, అడిగే హక్కు కూడా నీకు లేదు అని ఈ సందర్భంగా నేను విశారదన్ గారిని అడుగుతున్నా. ఇంకోసారి అట్లాంటి మాటలు మాట్లాడకుండా సాటి ఉద్యమకారులను, సాటి ఉద్యమాన్ని నువ్వు అభిమానించకున్నా పర్లే, కానీ ద్వేషించేటట్టు మాట్లాడొద్దు అని ఈ ఛానల్ ద్వారా ప్రజానీకానికి, విశారదన్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మిత్రులారా, మీ ప్రశ్నల్ని మా ఛానల్కు పంపివ్వండి, మీ కామెంట్స్ పెట్టండి, వాసు గారి నుండి జవాబులు చెప్పిద్దాం. మర్చిపోకండి, మా యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉండండి. వాసు గారు, ఇదే మావోయిస్టు పార్టీలో 40 సంవత్సరాలుగా అజ్ఞాతవాసంలో ఉండి అనేక త్యాగాలు చేసి, అనేక పోరాటాలు చేసి, జీవితాలను ప్రాణాల్ని సైతం లెక్క చేయకుండా పనిచేసినటువంటి ఇద్దరు పెద్ద నాయకులు ఈ మధ్య సుమారు 300 మందితో కలిపి ఆయుధాలతో పాటు కేంద్ర ప్రభుత్వం ముందు వాళ్ళు సరెండర్ అయ్యారు. దీన్ని ఏ విధంగా చూడాలి? మల్లోజుల వేణు కావచ్చు, లేకపోతే ఆశన్న కావచ్చు, దీన్ని ఏ విధంగా చూడాలి? కొందరు దీన్ని లొంగుబాటు అంటున్నారు, కొందరు దీన్ని ద్రోహం అంటున్నారు, కొందరు శిక్షిస్తామంటున్నారు, కొందరు ఆహ్వానిస్తున్నారు. మీరేమంటారు?
మీ ప్రశ్నకు నా సమాధానం ఒకటే. అప్పుడున్న పరిస్థితులు, 50 సంవత్సరాల క్రితం ఉన్న పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. అప్పుడు భూస్వాముల ఆగడాలు, పెత్తందారుల ఆగడాలు, దొరల ఆగడాలు చాలా ఘోరాతి ఘోరంగా ప్రజలను హింసించే క్రమంలో తప్పని పరిస్థితులలో అప్పుడు ఆయుధాలు పట్టిండ్రు. కానీ ఇప్పుడున్న పరిస్థితి చాలా మారింది. ప్రజల్లో మార్పు చాలా వచ్చింది. కానీ ఆదివాసుల బతుకులలో మార్పు రాలేదు. వాళ్ళను అభివృద్ధి చేసే బాధ్యత ఈ ప్రభుత్వాలకు ఉన్నది. ఆ ప్రభుత్వాలు వాటిని విస్మరించడం వల్లనే ఇలా ఇంకా అక్కడ మావోయిజం, అక్కడ ఇంకా కూడా మావోయిస్టులు ఉన్న పరిస్థితి. కానీ వాళ్ళు 40 సంవత్సరాల తర్వాత ఇలా ఆయుధాన్ని ప్రభుత్వాలకు ఇచ్చి ఇలా మేము ప్రజలతో మమేకమై వస్తున్నామని చెప్తున్న క్రమంలో ఇలా వాళ్ళ మీద మీరు అన్నట్టు చాలా మంది అభిమానులు కావచ్చు, లేకపోతే మావోయిజం పట్ల వ్యతిరేకత ఉన్న వాళ్ళు కావచ్చు, వివిధ ఆరోపణలు చేస్తా ఉన్నారు. నా అభిప్రాయము, ఇప్పుడున్న పరిస్థితులల్లో ప్రజలు సాయుధ పోరాటం దిశగా సాయుధ పోరాటం చేయాల్సిన పరిస్థితులు ఇవాళ లేవు, అవసరం కూడా లేదు. వాళ్ళు ఆ పరిస్థితులను దృష్టిలో పెట్టుకునే ఇవాళ వాళ్ళు ఆయుధాన్ని విసర్జించి బయటికి వచ్చారని నేను అనుకుంటున్నా. కానీ 40 సంవత్సరాల దీర్ఘకాలిక సాయుధ పోరాటం చేసిన వాళ్ళు, సిద్ధాంతపరంగా అవగాహన ఉన్న వాళ్ళు, ప్రజా సమస్యలపై పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళు, ఈ దోపిడీ కుల పార్టీలు చేస్తున్న విధానాల పట్ల అవగాహన ఉన్న వాళ్ళు, వాళ్ళు ప్రజలకు మోసం చేస్తారని నేను అనుకోవటం లేదు. వాళ్ళు ఒకవేళ పార్టీకి మోసం చేసినా అది ప్రజలకు, పీడిత కులాలకు మోసం చేసినట్టే అవుతుంది. అది వాళ్ళు నేను ఆ రకంగా మోసం చేసి వాళ్ళు వచ్చిరని నేను అనుకోవటం లేదు.
అనుకోవట్లేదు.
అక్కడ ఉన్న పరిస్థితులు చాలా తీవ్ర నిర్బంధం ఉన్నది. అక్కడ కాలు తీస్తే కాలు వేయలేని పరిస్థితి ఉన్నది. మొత్తము దండకారణ్యం చుట్టూ మొత్తం 6 అంచెల భద్రత, 6 వలయాలుగా పోలీసు చుట్టుముట్టి మొత్తం దిగ్బంధించిన పరిస్థితులలో వాళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నారని భావిస్తున్నా. వాళ్ళను ద్రోహులుగా లేదా కోవట్టులుగా అనేది తప్పు. వాళ్ళను మనతో పాటు సమానంగా గౌరవించుకోవాల్సిందే. ఈ మనతో బతకనీకి వాళ్ళకి అవకాశం ఇవ్వాల్సిందే
అంటే వాళ్ళు ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక డెమోక్రాట్స్గా ఈ రాజ్యాంగ పరిధిలో పనిచేయటానికి ఆహ్వానిస్తున్నాము అంటారు.
ఖచ్చితంగా.
ఆశిద్దాం. వాసు గారు, హైదరాబాద్ నగరంలో తెలంగాణలోని జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎన్నికలు జరగబోతున్నాయి.
తప్పకుండా.
ఈ ఎన్నికల్లో బీసీలనండి, ఓబీసీలనండి, 42% రిజర్వేషన్ల సాధననండి, లేదు డిక్లరేషన్ అనండి, లేదు బీజేపీ యొక్క నాటకాలకనండి, ఏ విధంగా మీరు ఈ వర్గాలకు మీరు పిలుపునిస్తారు?
ముఖ్యంగా విద్యుత్తులైన ప్రజలకు తెలుసు పార్టీలు అవలంబిస్తున్న విధానాలు, వాటి పోకడలు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మనం టీవీ ఛానల్, వివిధ టీవీ ఛానళ్లలో వాళ్ళ ఇంటర్వ్యూలు కానీ వాళ్ళు మాట్లాడే విధానం కూడా చూస్తున్న మిత్రులారా, 78 సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఇవాళ బీసీలు ఇంకా కూడా ఇలా అన్యాయానికి గురవుతున్న మాట, కనీస హక్కులు లేకుండా బతుకుతున్న మాట, స్వేచ్ఛ లేకుండా బతుకుతున్న మాట, బానిసలుగా బతుకుతున్న మాట వాస్తవము.
చూస్తున్నారు.
దానికి కారణము 60 సంవత్సరాలు పైచిలుగా ఈ దేశాన్ని పరిపాలించిన బ్రాహ్మణ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ అయితే బీసీలను ఉద్ధరిస్తాం, అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తాం, ఇలా 2 లక్షల సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, 15,000 ఇస్తాం, మా హిందూ ధర్మాన్ని రక్షించుకుంటాం, హిందూ వాదాన్ని మేము కాపాడుకుంటాం, ఇలా గోమాతను రక్షించుకుంటామని ఇవాళ వస్తున్న బీజేపీ పార్టీ ఇవాళ హిందూ ధర్మాన్ని కాపాడుకుంటారు. ఎవరి నుంచి కాపాడుకుంటాం అనేది కూడా ప్రశ్న లేదు. ఇవాళ హిందువులను కాపాడుకుంటామని, కానీ హిందూ బీసీలను ఇవాళ నాశనం చేస్తున్నది బీజేపీ పార్టీ. ఎక్కువ కూడా బీజేపీ పార్టీనే బీసీలు నమ్ముకొని ఉన్నారు. ఎందుకు అంటున్న ఈ మాట అంటే, ఇవాళ వాళ్ళకు చట్టసభల్లో రిజర్వేషన్ లేవు, విద్యా ఉద్యోగ రాజకీయ రంగంలో రిజర్వేషన్ లేవు, కనీసం వాళ్ళ కుల జనగణన కూడా చేయలేని పరిస్థితులలో ఇలా బీజేపీ పార్టీ, ఇలా హిందూ అని చెప్పుకున్న బీజేపీ పార్టీ ఉన్నది. అక్షరాస్యత బీసీలలో 50% పడిపోయింది. ఇలా పేదరికం 70% ప్రజలు ఇలా పేదరికంలో ఉన్నారు. ఇలా బీసీ జనాభాలో 62% బీసీ జనాభాలో 90% మంది పేదలు ఇలా బీసీలే ఉన్నారు. మరి ఇలా నువ్వు బీసీలను ఏ రకంగా అభివృద్ధి చేశావో బీసీ సమాజం ఇలా గమనిస్తా ఉన్నది. ఇలా జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఇలా బీజేపీ పార్టీ చెప్తా ఉన్నది, పెద్దమ్మ గుడి కట్టిస్తాం మమ్మల్ని గెలిపిస్తే అని. ఇలా పెద్దమ్మ గుడికి ఇవాళ బీసీ సమాజానికి ఇక్కడ ఎన్నికలకు ఏం సంబంధం? గుడి దేవుడు అనేది వ్యక్తిగతం, కానీ ఇలా గుడిని, దేవుడిని, హిందూ ధర్మాన్ని ఇలా ఎన్నికల కోసం వాడుకుంటూ ఎన్నికల్లో గెలుస్తూ ఇలా ప్రభుత్వాన్ని చేపట్టిన బీజేపీ పార్టీ కేంద్రంలో ఇప్పటి వరకు బీసీలకు ఏం చేసినాము అని బీసీ సమాజం ప్రశ్నిస్తా ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ విధానాలు గత 60 సంవత్సరాలుగా ఏ విధానాలు అవలంబిస్తున్నదో చేస్తున్నదో ఇలా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధానాలు ఇలా అవలంబిస్తున్నది. బీసీ సమాజాన్ని మోసం చేస్తా ఉన్నది. బీసీ సమాజం పట్ల ఉండి పోరాడాల్సిన టీఆర్ఎస్ పార్టీ కూడా ఇలా చేతులు ఎత్తేసి ఇలా ఏం తెలియని పార్టీగా, ఇలా సంబంధం లేని బాధ్యత లేని పార్టీగా ఇలా టీఆర్ఎస్ పార్టీ కూడా చూస్తా ఉన్నది. ఇవన్నీ కూడా ఒకతాటి ముక్కలే, ఇవన్నీ కూడా బ్రాహ్మణ ఆధిపత్య దోపిడి కులాల పార్టీలే, ఇవన్నీ కూడా బీసీ వ్యతిరేక పార్టీలే. అందుకు నిదర్శనం 78 సంవత్సరాలుగా ఈ దేశంలో బీసీలకు జరుగుతున్న అన్యాయమే. అందుకు నిదర్శనం చట్టసభలు ఇప్పటివరకు మాకు రిజర్వేషన్ లేకపోవటమే. ఇలా స్థానిక సంస్థలు ఏదో ఇలా మాకు భిక్షం వేసినట్టుగా ఇలా 42% ఇస్తామని చెప్పి ఇవాళ మమ్మల్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ మమ్మల్ని అవమానిస్తూ ఇవాళ అది 9th షెడ్యూల్లో పెట్టాలని, గవర్నర్ పంపించడమని, రాష్ట్రపతి పంపించడమని ఇలా తప్పించుకునే ప్రయత్నం చేస్తూ బీ సమాజాన్ని మరొకసారి మోసం చేస్తున్న కుట్రలో భాగమే కాంగ్రెస్ పార్టీ విధానాలను ఇలా బీ సమాజం, ఇలా యావత్ తెలంగాణ సమాజం గమనిస్తా ఉన్నది. ఇప్పటికైనా తెలివి కల్లా బీ సమాజం ఇలా చైతన్యవంతమైన దిశగా ఇలా ఉద్యమాలు, పోరాటాలు జరుగుతున్న క్రమంలో ఈ పోరాటాలను, ఉద్యమాలను హైజాక్ చేసే విధంగా మళ్ళీ బీజేపీ కాంగ్రెస్ పార్టీలను కొంతమంది బీసీ నాయకులను తమ గుప్పిట్లో పెట్టుకొని ఈ వాదాన్ని బొందబెట్టే దిశగా, ఈ ఉద్యమాలను హైజాక్ చేసే విధంగా, ఈ తప్పు నుంచి మాది కాదు అని తప్పించుకునే విధంగా ఈ పార్టీలు చేస్తున్న మోసపూరిత విధానాలను బీ సమాజం, యావత్ తెలంగాణ సమాజం ఖండించాలి. ఈ వాళ్ళ నిలబెట్టాలి, వాళ్ళను నిలబెట్టి మన హక్కుల కోసం వాళ్ళు చేసిన మోసాలను ఇలా వాళ్ళను అడగాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి యావత్ తెలంగాణ ప్రజలు విజ్ఞులు, వాళ్ళు తెలివికల్ల వాళ్ళు, చైతన్యవంతమైన వాళ్ళు, వాళ్లకు నిర్ణయం అనేది ఎలా తీసుకోవాలో కూడా వాళ్ళకు తెలుసు. మన సమాజం కోసం పోరాడుతున్నది ఎవరు, మన సమాజం కోసం నీతిగా నిజాయితీగా కొట్లాడుతున్నది ఎవరో వాళ్ళకి తెలుసు. వాళ్ళ నిర్ణయం వాళ్ళు తీసుకుంటారు. ఈ పార్టీలకు బరాబరి బుద్ధి చెప్తారని నేను విజ్ఞప్తి చేస్తాను.
Thank you అండి.
Thank you.
Thank you Vasu గారు, చాలా ముఖ్యమైనటువంటి విషయాలు చెప్పారు. వాసు గారు చెప్పినటువంటి అతి ముఖ్యమైనటువంటి విషయాన్ని మరొక్కసారి మీరు గుర్తుంచుకోండి. బీసీలు అంటే బ్యాక్వర్డ్ కాస్ట్లు కాదు, బ్యాక్వర్డ్ క్లాసులు అని. ఇది నేను చెప్పట్లేదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారని వాసు గారు చెప్పారు. కాబట్టి బ్యాక్వర్డ్ క్లాసెస్ లోని ఎవరి సమస్య పరిష్కారాలు కావాలన్నా కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలన్నీ ఐక్యమైతే తప్ప ఆ సమస్యలు పరిష్కారం కావు. అందుకని బీసీలు వేరు, ఓబీసీలు వేరుగా మనం చూడకుండా అందరూ బీసీలే. మరొక మాటలో చెప్పాలంటే చాతుర్వర్ణ వ్యవస్థలోని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య తప్ప శూద్రులుగా ఉన్నటువంటి ఆ నాలుగో వర్ణంగా వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి వాళ్ళే బీసీలు. అందుకని ఆ బీసీలంతా ఐక్యం కండి, 42% అయింది, రాజ్యాన్ని గెలుచుకోండి అనే విధంగా వాసు గారు చెప్పారు. వారికి కృతజ్ఞతలు. మిత్రులారా, చూస్తూనే ఉండండి Bojja Bikshamaiah YouTube channel. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you very much. Thanks అండి.